With which we can select our leaders. This opportunity has been
दीपज्योतिर्जनार्दनः दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। आरोग्यं देहि पुत्रांश्च मतिं स्वच्छां हि मे सदा। रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्।
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అగజా అనేకదంతం.
To know the importance of voting. Are you thinking it is very important? It
Azadi కా మహోత్సవం అయితేమి, గౌరవనీయులు అన్నమయ్య జిల్లా కలెక్టర్, జిల్లా మెజిస్ట్రేట్.
అలాగే ఇక్కడ విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు, మన గౌరవ కలెక్టర్ గారికి, కాలేజ్ యాజమాన్యానికి నా ధన్యవాదాలు. ముఖ్యంగా మనకి ఓటు యొక్క
అని చెప్పి ఈరోజు ఈ ఈవెంట్ని కండక్ట్ చేస్తున్నాను. నార్మల్గా మనం మన సొసైటీకి ఒక లీడర్ని సెలెక్ట్ చేసుకోవాలి అంటే పర్టిక్యులర్ ప్రిన్సిపల్స్ మనం చూడాలి. లైక్ ఆ లీడర్ దగ్గర ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఈ కాలేజ్ ఉంది, కాలేజ్కి ప్రెసిడెంట్ని సెలెక్ట్ చేయాలనుకుంటున్నారు. ప్రెసిడెంట్ క్యాండిడేట్స్ నలుగురు ఉన్నారు. ఆ నలుగురిలో ఎవరు ఫేమస్, ఎవరు బాగున్నారు అని.
It is mandatory from eighteen plus years to all, up to the man's life. That is the you, uh, after enrollment you will get the E P I C card, that is the
director గారికి, ఆర్డీఓ గారికి, ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ని ఈరోజు ఆయోజన చేయడానికి చర్యలు తీసుకున్న ఈనాడు సంస్థకి, స్కూల్ యజమాని సంస్థ, స్కూల్ యజమానికి, ఆ, ఇక్కడ వచ్చేసిన స్టూడెంట్స్ అందరికీ నమస్కారం.
చాలా చక్కగా మాట్లాడారు. ఇక్కడ మన ఆర్డీఓ గారు, అదేవిధంగా ఆ, ఇద్దరు మాట్లాడారు. సో ఎలక్షన్స్ ఈరోజు ఇక్కడ స్వీప్ యాక్టివిటీస్ చేస్తున్నాము, ఓటర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో మీ అందరూ కూడా ఆ, ఓటు వేస్తాం కదా, మళ్ళా ఏంటి ఈ ప్రోగ్రాం పెడుతున్నారు, వారానికి ఒక ఒకసారి వచ్చి, ఒకసారి తహసీల్దార్ వచ్చి పెడతారు, ఆర్డీఓ వచ్చి పెడతారు, ఇంకొకరు వచ్చి పెడతారు అని మీరు అనుకోని ఉండొచ్చు. ఇప్పుడే నేను చూశాను, మీ మీలో ఉన్న ప్రతి ఒక్కరు వస్తున్నప్పుడు కూడా లేచి కూర్చోడానికే మీకు ఎగ్జైట్మెంట్ అవుతా ఉంది. సో ఎనీవే, మీ అందరికీ జస్ట్ ఎందుకు ఓటింగ్ అండ్ ఓటింగ్ వల్ల ఏం ప్రయోజనం? సో ఫస్ట్ థింగ్ మీరు ఆలోచించాల్సింది, ఆ, ఓటు వేస్తారా లేదా? ఏ రోజు ఎలక్షన్ ఉంటుంది ఆ రోజు మీరు ఓటు వేయడానికి వెళ్తున్నారా లేదా? ఫస్ట్ నేను ఓటు వేయాలా ఈసారి, ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయాలా అనే ఒక ఆ, ఒక ఆ డిటర్మినేషన్ ఈరోజు మీకు రావాలి. అది వచ్చింది అంటే ఈ ప్రోగ్రామ్ మన పెట్టిన ఆబ్జెక్టివ్ సాల్వ్ అయినట్టు. ఈ ఈసారి అందరిది.
ఏమ్మా ఇక్కడ చూడమా.